నమస్కారం, JP News కు స్వాగతం. ప్రజల పక్షాన నిలబడి అభివృద్ధి చేసి చూపించడమే జనసేన లక్ష్యం. వెంకటగిరి సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు. రాగద్వేషాలు గొడవలు లేకుండా పట్టణాలు గ్రామాలలో ప్రశాంతంగా అభివృద్ధి అనేది చూపించడమే లక్ష్యంగా జనసేన పనిచేసి చూపించబోతుందని వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు అన్నారు. సైదాపురం మండలంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా పోటీ చేసిన టీడీపీ, బీజేపీ, జనసేన విజయాన్ని స్వాగతిస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో విజయ ర్యాలీ, బ్యాండు మేళాలు, టపాసులు కాలుస్తూ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద పూజలు జరిపి క్రాస్ రోడ్ వరకు ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా ఫ్లెక్సీలోని పవన్ కళ్యాణ్ చిత్రానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ కేక్ కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా సైదాపురం మండలం జనసేన కన్వీనర్ దేవర పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జనసేన పోటీ చేసిన 21 ఎమ్మెల్యే స్థానాలను 2 ఎంపీ స్థానాల్లో 100% అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఓటర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. విజయోత్సవానికి వచ్చి విజయవంతం చేసిన జనసేన శ్రేణులకు, నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వెంకటగిరి ఇన్ఛార్జ్ గూడూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కేంద్రంలో కూడా పవన్ కళ్యాణ్ అభినందించే స్థాయికి ప్రధాని నోటి వెంట పవన్ కళ్యాణ్ కాదు తుఫాన్ అని గుర్తించే స్థాయిలో ఎన్డీఏ విజయానికి కృషి చేశారని అన్నారు. జనసేన రాష్ట్రంలో మంచి స్థాయిలో ఉండే విధంగా ఆయన ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తారన్నారు. జనసేన శ్రేణులు పంతాలు గొడవలు లేకుండా ప్రతి మీ దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరికి పనులు చేయాలని ఆయన పిలుపునిచ్చారు. విజయం వెంకటగిరిలో మంచి మెజారిటీని సాధించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఆయన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చింతలపల్లి రవీంద్ర, మురళి, అనిల్, సీను, రత్నయ్య, ప్రసాద్, కిషోర్, ఊస ప్రసన్న, ఆవుల సురేష్, పెరిచెర్ల ఏడుకొండలు, గుణసాని శ్రీనివాసులు, చలపతి, జన సైనికులతో పాటు టీడీపీ నాయకులు సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జరిగిన ఎన్నికల్లో 21 21 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాల్లో జనసేన పార్టీ అద్భుతమైన 100% విజయం సాధించిన సందర్భంగా ఈ రోజు సైదాపురం మండలం సైదాపురం రాపూర్ క్రాస్ రోడ్లో కేక్ కటింగ్ అనేది చేయడం జరిగింది.
రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కలలు కన్నాడో ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి ఆ కూటమిలో 21 సీటు తీసుకొని భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లోనే జనసేన పార్టీ 100కు 100% గెలిచినటువంటి పార్టీ ఏదన్నా ఉన్నదంటే రాష్ట్రంలో ఒక జనసేన పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, వైసీపీ వాళ్ళు కూడా మా మనుషులే, నిద్రలేస్తే మా గ్రామాల్లో ఉండేవాళ్లే. కానీ మనం గ్రామాల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వ్యత్యాసం ఏంటంటే, ఇంతకుముందు గ్రామాల్లో కులం అనేది లేకుండా ఎవరైనా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా ఆప్యాయంగా మామ, అల్లుడు, తమ్ముడు అని పిలుచుకునే వాళ్ళం. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి వల్ల ఆ సాంప్రదాయం పోయింది. ఇప్పుడు జనసేన అడుగులు ముందుకేసింది. ఈరోజు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం పవన్ కళ్యాణ్ గారు అన్నిట్లో పోటీ చేసే అవకాశం ఉన్నా కానీ మద్దతిచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకంగా జనసేన పార్టీని ఈరోజు మనం ఒక ఎన్డీఏ కూటమిలో భాగస్వామి నరేంద్ర మోడీ దగ్గరే ఒక తుఫాన్ అని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారిని అభివర్ణించడం చాలా శుభదాయకం. అదేవిధంగా మనం తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా జనసేన పార్టీ ఈరోజు రాష్ట్రంలో మంచి అభివృద్ధి చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ తెలుగుదేశంలో గెలిచినటువంటి నాయకులకి, జనసేనలో గెలిచినటువంటి నాయకులకి, నియోజకవర్గం నుండి మా కురుగొండ్ల రామకృష్ణ అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ కూటమి ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తుందని చెప్పి రాగద్వేషాలకి అదేవిధంగా గొడవలకు పోకుండా మనం అందరం కలుపుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సైదాపురం మండల అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఓసా ప్రసన్న గారు, మన రవీంద్ర అన్న గారు, అదేవిధంగా మన పిల్లకాయలందరూ కూడా ఈరోజు సైదాపురంలో పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమం చేయడం అంటే చిన్న విషయం కాదు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జన సైనికులకి, మా తల్లులు వీర మహిళలకి, ఓట్లేసిన వాళ్ళందరూ కూడా మరొకసారి శుభాభినందనలు తెలుస్తూ జై జనసేన, జై జనసేన.